ఈ పథకాన్ని అంటే కొత్త రేషన్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ పథకాన్ని కూడా మన జిల్లా వ్యాప్తంగా కూడా ప్రారంభించడం జరిగింది. మరి అప్పుడు మొదలుకొని సో మొత్తం హానరబుల్ సీఎం గారు ఒక వీడియో కాన్ఫరెన్స్ కూడా కలెక్టర్స్కి తీసుకొని మరి ఏవైతే ఈ కొత్త రేషన్ కార్డులు ఇస్తా ఉన్నామో, చాలా ఏళ్ల తర్వాత ఈ కొత్త రేషన్ కార్డ్స్ ఇస్తా ఉన్నాం. చాలా మంది 3 ఏళ్ళు 4 ఏళ్ళ నుంచి కూడా అందరు ఎదురు చూస్తూ ఉన్నారు. సో వాళ్ళందరికీ భరోసా ఇచ్చే విధంగా ప్రతి మండలంలో కూడా ఒక ప్రోగ్రామ్ పెట్టాలి. కంపల్సరీగా కలెక్టర్స్ ఆ ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యేసి మరి ప్రభుత్వం సో కృషి చేసి ఈ రేషన్ కార్డ్స్ ఇస్తూ ఉంది. అదేవిధంగా ఇంకా ఏ పథకాలలో ప్రభుత్వం ప్రవేశపెట్టిందో అవన్నీ సక్సెస్ఫుల్గా మన జిల్లాలో ఏ విధంగా ఇంప్లిమెంట్ అవుతున్నాయో అవన్నీ కూడా ప్రజలకి చెప్పి వివరించాలనేసి కూడా అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మన చిలిపిచేడు మండలంలో మనం ఈ కొత్త రేషన్ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్, అదేవిధంగా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ రేషన్ కార్డ్స్లలో ఏమైనా మార్పులు చేర్పులు ఉంటాయి అంటే ఎవరైనా కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నట్టయితే వాళ్ళ పేర్లు చేర్పించడం కానీ, అదేవిధంగా కొత్తగా పిల్లలు పుట్టినట్టయితే మరి వాళ్ళ పేర్లు చేర్పించడం కానీ, సో ఏమైనా కొత్త కుటుంబాలు వేరుపడినట్టయితే అవన్నీ కూడా మార్పులు చేర్పులు చేసి సో ఆ మెంబర్ అడిషన్స్ కూడా మనము ఈరోజు చేయడం జరుగుతూ ఉంది. మరి దాంట్లో భాగంగా ఈ రేషన్ కార్డ్ ఇచ్చే ప్రోగ్రామ్ అనేది ఒక నిరంతర ప్రక్రియ. సో చాలా మంది మనం ఇంతకుముందు చూసుకుంటే మీ సేవలు అప్లై చేసుకుంటుండే, సో అవి ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళ నుంచి పెండింగ్ ఉండేసరికి ప్రజావాణికి వచ్చి ఎప్పుడు అవి డిస్పోజ్ అయితే అని కూడా అడుగుతూ ఉండే. సో ప్రతిసారి కూడా వాళ్ళు ఎప్పుడు మనకు రేషన్ కార్డ్స్ వస్తాయని కూడా అడుగుతూ ఉండే. మరి వాళ్ళందరికీ సమాధానం ఇచ్చే విధంగా మనకి ఇంతకుముందు మీ సేవలు ఎప్పుడైనా ప్రీవియస్లీ ఎప్పుడు అప్లై చేసుకున్నా, 2 ఏళ్ళు 3 ఏళ్ల క్రితం అప్లై చేసుకున్నా అవన్నీ కూడా ఏవైతే పెండింగ్ అప్లికేషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఎంక్వైరీ చేసి దాంట్లో ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరికీ కూడా మనం ఇప్పుడు ఈ ఫేజ్ లో రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరుగుతాం. సంవత్సరం 26 జనవరి రోజు కూడా మనం ఇందిరమ్మ ఇల్లు పథకం కానివ్వండి, సో వేరే 4-5 పథకాలు అవన్నీ కూడా ప్రారంభించుకున్నాం. అప్పుడు పెట్టిన గ్రామ సభలో కూడా చాలా మంది మేము ఇంతకుముందు ఇచ్చిన ప్రజాపాలన టైంలో కూడా అప్లై చేసుకోలేదు, మళ్ళీ తర్వాత మీ సేవలో కూడా అప్లై చేసుకోలేదు, మాకు ఇంకొక అవకాశం ఇవ్వండి అంటే మళ్ళీ అప్పుడు కూడా ఒక ఫార్మాట్ ఇచ్చేసి మళ్ళీ వాళ్ళందరి దగ్గర కూడా అప్లికేషన్స్ తీసుకున్నాం. సో ఈ మూడు ఛాన్స్ ప్రభుత్వం ఇచ్చినప్పుడు ఇవి ఎవరైతే సద్వినియోగం చేసుకునే అవకాశం అప్లై చేసుకున్నారో వీళ్ళందరూ కూడా ఎంక్వైరీ చేసి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరూ కూడా మనం రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. వేరే ఊరికి వెళ్ళినాం, లేకపోతే మేము హైదరాబాద్లో పనికి పోయినాం కాబట్టి చేసుకోలేకపోయినాం అని చెప్తే మరి వాళ్ళు కూడా ఇప్పుడు మీ సేవలు అప్లై చేసుకుంటే వాళ్ళకు కూడా వెరిఫై చేసి ఎంక్వైరీ చేసి వాళ్ళు ఎలిజిబుల్ ఉంటే వాళ్ళకు కూడా రేషన్ కార్డ్స్ ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. సో అది కూడా మన ఆఫీసర్స్ అందరు కూడా.
93 మందికి కొత్త రేషన్ కార్డు మన మండలంలో రావడం జరిగింది. 1179 మందికి రేషన్స్ అంటే కుటుంబంలో పెళ్లిళ్ళైన కోడళ్ళ పేర్లు కానీ, పిల్లలు పుడితే పిల్లల పేర్లు దాంట్లో అడిషన్స్ కానీ ఇవన్నీ.